ప్రాక్టీస్ చేస్తున్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ను ఇప్పుడు విజిట్ చేసేటటువంటి సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
బెస్ట్ practices అని.
One seventy one seventy five awardees sir, school education, intermediate, technical అట్లా గ్రూప్స్ చేసి వాళ్ళు వాళ్ళు చేసిన బెస్ట్ ప్రాక్టీసెస్ రాయమని చెప్పాను సార్. సో వాళ్ళల్లో ఈరోజు కొంతమందిని మనం ఇంటరాక్షన్ కూడా డైస్ మీద వాళ్ళతో మాట్లాడిస్తాం సార్. ఈచ్ ఆఫ్ దెమ్ వాళ్ళు కామన్ పారామీటర్స్లో ఆల్రెడీ బాగా చేస్తున్నారు, అటెండెన్స్, అకాడమిక్స్. ఇది కాకుండా మీరు మంచిగా ఏం చేశారు అని వాళ్ళని అడిగితే వాళ్ళు రాసినారు సార్, స్వయంగా వాళ్ళు రాశారు.
మీరు రేపు రాబోయే రోజుల్లో నాలెడ్జ్ ఎకానమీగా, అంటే ఫ్యూచరిస్టిక్ సిటిజన్స్ ఉపయోగపడేగా తయారు చేయాలంటే వీళ్ళందరూ మీ బ్రెయిన్సే కాకుండా అందరూ ఆలోచిస్తే how they are going to give ideas, how they are going to prepare, how they are going to validate
Yes
each student, each school.
yes
అంటే ఎక్కడో ఎక్కడ స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా కష్టపడి పని చేయక్కర్లేదు.
అవును సార్.
ఇవన్నీ వాళ్ళు తయారు చేసిన పాయింట్స్,
వాళ్ళు వాళ్ళు ఏం వాళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేశారు.
all one seventy five.
One seventy five sir అంటే.
So school education, inter, technical, higher. So ఇక్కడ spend most of my holidays with my students either in my house or in their respective houses. Conducted night class for S S C students. Raised sixteen lakhs from social media friends by spreading good word about the government schools.
Some donation also.
అదే అదే పదహారు లక్షలు వాళ్ళు సొంతంగా రేజ్ చేశారు టీచర్ మన క్లాస్లో.
సోషల్ మీడియా ఫ్రెండ్స్ అంటే
అంటే వాళ్ళు సోషల్ మీడియా వీళ్ళందరూ కొంతమంది ఉపాధ్యాయులకి సోషల్ మీడియా ఫాలోయింగ్ కూడా ఉంది సార్. అక్కడ వాళ్ళు అప్పీల్ చేసి డబ్బులు రేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. విజయ్ గారు
Yes sir.
అట్లా చేశారా?
అంటే ఆయనకి వన్ ల్యాక్ వరకు ఫాలోవర్స్ కొంతమంది ఉన్నారు సార్ అలాగా. సో స్కూల్కి వచ్చేటప్పటికి ఏమైనా డొనేషన్స్ కావాలన్నా ఓల్డ్ స్టూడెంట్స్ నుంచి కనెక్ట్ అవ్వడం సార్, వాళ్ళు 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 కలెక్ట్ చేసి లైబ్రరీస్ పెట్టడం సార్, బుక్స్ డొనేషన్ అడగడం. So they'll send books directly sir sir.
ఇప్పుడు ఎవ్రీ టీచర్ సోషల్ మీడియాలో ఈ పిల్లలు ఇచ్చే క్రియేటివ్ పెట్టి they can promote that bus, they will get some money.
Sir sir
అది పెద్ద business అవుతుంది అది.
you should try sir, you should actually
yes
అలాంటి వాళ్ళని ఇక్కడ క్రియేటివ్ సిటీలో కూడా పెట్టచ్చు.
sir. ఇప్పుడు టీచర్ ఉన్నారు సార్ ఇక్కడ, మంగారాణి గారని. She has one point three lakh followers sir.
Mangarani.
అదే నేను అడిగారు, అది వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంటే దాన్ని ఇంకొంచెం పైకి కూడా తీసుకెళ్ళచ్చు. అక్కడ వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి social మీడియాలో కూడా.
Yes
ఆ డబ్బులను కూడా మొబిలైజ్ చేసి, అదే కాకుండా వీళ్ళ కూడా పిల్లలకు కూడా వీళ్ళ ఐడియాస్ కూడా పార్టిసిపేట్ చేయమంటే వీళ్ళు మేనేజ్ చేయకూడదు ఇప్పుడు సోషల్ మీడియా,
yes sir. Yes
sir మనకి ఫార్టీ
కానీ కా కాంట్రిబ్యూట్ చేయొచ్చు క్రియేటివిటీ.
సార్, ఈమె వీడియోస్ ఫార్టీ కంట్రీలో ఉన్న ఎన్ఆర్ఐ తెలుగు పీపుల్ చూస్తున్నారు సార్. తమరు లాస్ట్ టైం ట్వీట్ చేసిన తర్వాత she has reached out to all Telugu community diaspora reach అయ్యారు. ఈమె వీడియోస్కి చాలా డిమాండ్ ఉంది. మీరు చెప్పినట్టు అది కమర్షియల్ మోడల్ చేసుకొని that money can be used for.
All మీరు ఒక ten percent every school social media కూడా కమర్షియలైజ్ చేయొచ్చు అన్న. You will get కనీసం ఒక రెండు మూడు వందల కోట్లు వస్తుంది మొత్తం కలిసి.
Great sir, you should try sir.
ట్రై చేయండి.
స్కూల్కి ఒక అకౌంట్ పెడితే అందరూ అకౌంట్ మంచిగా.
ఒక స్కూల్కి ఒక అకౌంట్, టీచర్స్ అందరూ ఉంటారు, వాళ్ళ కాంట్రిబ్యూషన్
ఎస్ ఎస్
Sir, ఇది you have to translate. Chat జీపీటీని అడగాలి యాక్చువల్లీ, ట్రాన్స్లేట్ చేయాలి ఉర్దూ సార్.
ఆటోమేటిక్ చేస్తుంది.
ఇది ఇంటర్మీడియట్ సార్, కృతికా శుక్లా గారు.
ఇంటర్మీడియట్కి వస్తానే మీరు గేర్ మార్చి కొంచెం స్ట్రెంగ్తన్ చేసి Competitive ఎగ్జామ్స్కి వెళ్ళిపోవాలి,
Yes sir.
ఈ ఇయర్ పెట్టాము సార్.
special coaching.
Sir, year we have started sir.
ఈ ఇయర్ పెట్టాము sir competitive coaching material కూడా ఇచ్చాము.
Madam has also shown improvement in admission sir in inter government.
అలాంటి ఫ్యాకల్టీ మెంబర్స్ని మీరు తయారు చేసి వాళ్ళని స్పెషల్గా ఫోకస్ చేయాలి.
తయారు చేసి
ప్రైవేట్
ఈ ఇయర్
అవును సార్.
కాలేజీ సెట్ చేస్తున్నాయో ఆ యాంగిల్లో మీకు రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు. నేనేమన్నానంటే రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే తీసుకొని ఆ రెసి అక్కడ క్వాలిటీ పీపుల్ అక్కడ పంపిస్తే సరిపోతుంది. Or otherwise you will create some residential schools, only qualitative persons, toppers అక్కడ పంపిస్తాం.
సార్ ఇప్పుడు మొత్తం టెక్నాలజీ స్టాక్ మేడం గారు it's now implemented sir, మీరు each student tracking of performance ఎక్కడున్నారో categorization, same thing doing with school education also sir. ఎవరికైతే హ్యాండ్ హోల్డింగ్ కావాలో వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం, బ్రిడ్జ్ కోర్సెస్ చేస్తాం. అదంతా we just started sir. And మీరు అన్నట్టు టాపర్స్ని ఎట్లా పికప్ చేయాలి వాళ్ళు బాగా చేశారు సార్.
నిన్న మనం సోషల్ వెల్ఫేర్లో, ట్రైబల్ వెల్ఫేర్లో స్టార్ట్ చేస్తే ఒక యాభై ఐదు మంది వచ్చారు.
Yes
Now we are preparing one seventy one fifty.
అవును sir,
అల్టిమేట్గా ఒక టెన్ పర్సెంట్ వీళ్ళు క్యాచ్ చేసే పరిస్థితికి వస్తున్నారు.
yes
పూలప్ చేసి ఒక ఒక చోట బెస్ట్.
అక్కడ ఏం చేస్తున్నారంటే బెస్ట్ స్కూల్స్ అని పెట్టేసి అక్కడ బెస్ట్ ఫ్యాకల్టీ పెట్టి దానికి స్పెషలైజేషన్ చేయడం.
Yes
yes
Will give money also
yes.
yes yes
will do that sir.
like that.
thank yes sir.
చెప్పండి.
Sir last.